గం గణపతియే నమః. ఈరోజు అనగా సెప్టెంబర్ నాలుగు ఇరవై ఇరవై ఐదు, అదేవిధంగా సెప్టెంబర్ ఆరు ఇరవై ఇరవై ఐదో తారీఖున ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి కాకినాడ జిల్లా S P sir Shri G Bindu Madhav I P S గారు, అదేవిధంగా Kakinada assistant superintendent of police Shri Devaraj Manish Patil I P S వారి ఆధ్వర్యంలో ఇక్కడ బీచ్లో నిమజ్జన కార్యక్రమానికి పటిష్టమైనటువంటి బందోబస్తులు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు కూడా ఈ ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో రూటు బందోబస్తు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఎంతో మనం ఈ వినాయక పూజాది కార్యక్రమాలు మండపాల వద్ద ఎంతో భక్తి శ్రద్ధలతో మనం చేసుకోవడం జరిగింది. అంత ఎంత భక్తి శ్రద్ధలతో మనం అయితే పూజాది కార్యక్రమాలు మనం నిర్వహించామో అంతే భక్తి శ్రద్ధలతోటి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా జాగ్రత్తగా వచ్చి నిమజ్జనం చేసి, మన యొక్క నిమజ్జనం చేసేటప్పుడు ఇక్కడ మన యొక్క కాకినాడ మెరైన్ పోలీస్ వారు రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సిబ్బంది ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మన ల్యాండ్ ఆర్డర్ నుంచి మనకి చైతన్య కృష్ణ ఆధ్వర్యంలో ఇక్కడ కూడా ఈ తిమ్మాపురం పోలీస్ స్టేషన్ యొక్క ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క సూచనల మేరకు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా సముద్రం యొక్క లోనకు వెళ్లకుండా లోనకు వెళ్లకుండా లోన మా సిబ్బంది నీటిలో ఉండి వాళ్ళు సూచించిన మేరకు వాళ్ళని దాటి వెళ్లకుండా ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేసి మరలా వెనుకకు వెళ్ళిపోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా ఈ యొక్క డీజేలు కానీ ఏ విధమైన డీజేలు పెట్టకూడదు. ఈ డీజేల వల్ల విపరీతమైనటువంటి సౌండ్ పొల్యూషన్ జరిగి ప్రజలకి చాలా ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా ఈ ఫైర్ క్రాకర్స్ కూడా విచ్చలవిడిగా కాల్చడం వల్ల చాలామందికి యొక్క హీరింగ్ ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత వినికిడి శక్తి చాలామంది కోల్పోవటం, తర్వాత ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్న వాళ్ళకి కొద్ది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్న దృష్ట్యా ఈ యొక్క ఫైర్ క్రాకర్స్ని కాల్చడం నిషేధించడం అయింది. అదేవిధంగా ఈ డీజేలు పెట్టడం కానీ, అదేవిధంగా ఈ ట్రాన్స్ జెండర్స్ ట్రాన్స్ జెండర్స్ తోటి ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళతోటి డ్యాన్స్లు అవి వేయించడం అన్నీ కూడా నిషేధించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏవైతే చెప్పామో అవన్నీ పాటిస్తూ మీ యొక్క పొజిషన్ని, విగ్రహాన్ని జాగ్రత్తగా తీసుకురావాలి. అదేవిధంగా ఈ యొక్క విగ్రహాలని తీసుకొచ్చేటటువంటి వెహికల్స్ నడిపే డ్రైవర్లు ఎవరు కూడా ఈ యొక్క తాగి వాహనాన్ని నడపకూడదు. ఎవరు కూడా ఆల్కహాల్ తీసుకుని వాహనాన్ని నడపకూడదు. ఆల్కహాల్ మత్తులో ట్రాక్టర్ని ఎలా నడుపుతున్నాడో ఏంటో అతనికి తెలియని పరిస్థితి ఉంటుంది కాబట్టి, మైండ్ యొక్క కంట్రోల్ ఉండదు కాబట్టి తాగి వాహనాన్ని నడపకూడదు. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టం, కానీ పొజిషన్లో ఉన్నాని చెప్పి కూడా ఈ యొక్క చేసి రాకూడదు. మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం కాబట్టి తొమ్మిదో రోజు, అదేవిధంగా పదకొండో రోజు, రేపు ఆరో తారీఖు పదకొండో రోజు కూడా ఈ భక్తులు జాగ్రత్తగా రావాలి. ఎక్కడా కూడా తా తాగటం కానీ, అదేవిధంగా పాటలు పెట్టేటప్పుడు ఈ మైకులు అవి వీటిల్లో పాటలు వేసేటప్పుడు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన పాటలు కానీ, అదేవిధంగా సినిమా పాటలు కానీ, అశ్లీల పాటలు కానీ అందులో ప్రదర్శించకుండా, డిస్ప్లే చేయకుండా భక్తి పాటలు మాత్రమే పెట్టుకుని నీట్గా వచ్చి చక్కటి కార్యక్రమాలని పూర్తి చేసుకోవాలని పోలీసు వారు సహకరించి మీరు హ్యాపీగా తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి గణేష్ యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.